సింగరాజుపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను అనగా వడ్డపల్లి చంద్రం, సన్ ఆఫ్ సాంబయ్య. వృత్తిరీత్యా నేను ఫోటోగ్రాఫర్. నేను డిగ్రీ వరకు చదువుకొని ఉన్నాను. గ్రాడ్యుయేషన్, బీకామ్ కంప్యూటర్ చేసి ఉన్నాను. At the same time ఈరోజు నేను మన విలేజ్ కోసం నామినేషన్ వేయడం జరిగింది. 17 తారీఖున ఎలక్షన్స్ జరుగుతున్నాయని ప్రతి ఒక్కరికి తెలిసే ఉంది. కావున నా యొక్క విన్నపం గ్రామ ప్రజలకు ఏమనగా, అయితే నేను ప్రచారం చేస్తున్న క్రమంలో కొంతమంది నుంచి వచ్చే మాట ఏంటంటే, అధికార పార్టీకి ఓటేస్తేనే మన విలేజ్ అనేది అభివృద్ధి జరుగుతుందనేది ఒక వినికిడి అనేది మాట వినిపిస్తుంది. దాంట్లో నిజానిజాలేందో ఒకసారి తెలుసుకుందాం. గ్రామ పంచాయతీకి అనేది నిధులు అనేది ఎక్కడి నుంచి అనేవి వస్తాయి? ఆ నిధులు అనేటి మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు. అది ఎవరు చేసే భిక్ష కాదు. రాజ్యాంగం ప్రకారం కల్పించిన హక్కుల ప్రకారం, జనాభా నిష్పత్తి ప్రకారం నిధులు అనేవి కేటాయించబడతాయి. అంతేగాని చుట్టరికమని, తాత చుట్టమో అవ్వ చుట్టమని ఎవరికి ఎక్కువ కానీ తక్కువ కానీ నిధులు కేటాయించే అవకాశం అనేది లేదు. అది ఒకసారి గమనించగలరు. ఓకే, నేనేదో ఇది కల్పించి చెప్పింది కాదు. చట్టాల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా చెప్తున్నా. చట్టాల గురించి తెలుసుకుంటే అది మీకు కూడా తెలుస్తుంది. దీన్ని గ్రహించగలరు. మనకు వచ్చే నిధులు అనేటివి, ఫర్ ఎగ్జాంపుల్, మన గ్రామ పంచాయతీ సింగరాజుపల్లి దగ్గర దగ్గరలో 1150 ఓటర్లు కలిగి ఉన్నారు. వారి యొక్క జనాభా ఆధారంగానే నిధులు అనేవి కేటాయించబడతాయి. మన యొక్క విలేజ్కి వచ్చే నిధులు అనేది, అంటే అధికార పార్టీని గెలిపిస్తేనే మాత్రమే నిధులు ఇస్తాడు అనుకోవడం అబద్ధం. అట్లాంటి ఉద్దేశాలు ఏ ఎమ్మెల్యే గారికి కూడా ఉండవు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు రేవంత్ ఉద్దేశం లేదని నేను మనస్ఫూర్తిగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాను. ఎమ్మెల్యే గారంటే ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యే కాదు, సమస్త ప్రజానీకానికి తను మన ఎమ్మెల్యే. దీన్ని గమనించగలరు. అసత్య ప్రచారాలు చాలా వరకు జరుగుతున్నవి. దీన్ని ఎవరు నమ్మకూడదు అనేది మిమ్మల్ని అందరినీ నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున పర్సన్ని చూడండి, ఆ పర్సన్ మనకు పనికొస్తాడా లేదా, ఆ పర్సన్ వర్క్ చేస్తాడా లేదా, ఆ పర్సన్ మనతో అందరితో మమేకమై ఉంటాడా లేదా, ఆ పర్సన్ రేపు పొద్దున ఎవరి దగ్గరకన్నా వెళ్ళి మాట్లాడగలడా లేదా, ఆ పర్సన్ని మనం ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడా లేదా అనేది మీరు ఆలోచించుకోండి అని నేను ఒకసారి వేడుకుంటున్నాను. నేను మూడు విషయాలు చెప్పదలుచుకున్నా, ముఖ్యంగా త్రీ పాయింట్స్ చెప్పదలుచుకున్నా. ఆ పర్సన్స్కు ఏ వ్యక్తికైతే ఆ క్వాలిటీస్ ఉన్నాయో వాళ్ళనే మీరు ఎన్నుకోండి.
సర్పంచ్ ఉండే వ్యక్తికి మూడు క్వాలిటీస్. ఫస్ట్ వన్ వ్యక్తిత్వం, రెండవది వచ్చేసి చదువు అండ్ విజ్ఞానం, మూడవది వచ్చేసి క్యాపబిలిటీ.
రైట్.
అదేవిధంగా నేను చెప్పిన విషయాలన్నీ ఒకసారి గమనించి ఆలోచించి నాకు సపోర్ట్ చేయాలనుకుంటే మీరు నా యొక్క 1వ నెంబర్లో ఉన్న రింగు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.